రాజమౌళి రూపొందించిన Baahubali two Indian film ఇండస్ట్రీలో అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రంగా రికార్డును సృష్టించింది. ఈ చిత్రం నెలకొల్పిన బెంచ్ మార్క్ ని ఐదేళ్లుగా ఏ చిత్రమూ రీచ్ కాలేకపోయింది. దంగల్ చిత్రం రెండు వేల రెండు వందల కోట్లు వసూళ్లు చేసినప్పటికీ భారత మార్కెట్లో కేవలం ఆరు వందల యాభై కోట్లు మాత్రమే సాధించింది. బాహుబలి టూ భారత మార్కెట్లో పన్నెండు వందల కోట్లు, ఓవరాల్ గా పద్దెనిమిది వందల కోట్లు సాధించింది. జాతీయ స్థాయిలో బాహుబలి టూ వసూళ్ల రికార్డు ఇప్పటికే పదిలంగానే ఉంది. కానీ ఇటీవల మూడు రాష్ట్రాల్లో స్థానిక భాషా చిత్రాలు ఆ రికార్డుని గల్లంతు చేశాయి. జక్కన్న తన రికార్డుని తానే తిరగరాశాడు. ఆయన తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ చిత్రం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బాహుబలి టూ వసూళ్లని అధిగమించింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేజీఎఫ్ చాప్టర్ టూ చిత్రం కర్ణాటకలో బాహుబలి టూ కలెక్షన్స్ ని క్రాస్ చేసింది. రీసెంట్ గా బ్లాక్ బస్టర్ హిట్ గా దూసుకుపోతోంది పాన్ ఇండియా మూవీ విక్రమ్. ఈ చిత్రం తమిళనాడులో బాహుబలి టూ వసూళ్లని మించి భారీ వసూళ్లను సాధించింది. Triple R, K G F two, Vikram ఈ మూడు చిత్రాలు బ్లాక్ బస్టర్ అయినప్పటికీ ఓవరాల్ కలెక్షన్స్ లో బాహుబలి టూని క్రాస్ చేయలేకపోవటం గమనార్హం. కానీ ఆయా రాష్ట్రాల్లో బాహుబలి టూ కలెక్షన్స్ ని దాటి కొత్త రికార్డుని నెలకొల్పాయి. ఐదేళ్లుగా ఎదురు లేకుండా నిలిచిన బాహుబలి టూ వసూళ్ల రికార్డు అరవై ఐదు రోజుల్లో మూడు రాష్ట్రాల్లో గల్లంతయింది.